కలిగిరి మండల కేంద్రంలోని పిహెచ్సి వద్ద ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ మరియు మండల ఆశా వర్కర్ల యూనియన్ వర్కర్లు ధర్నా చేపట్టారు. అధికారం ఉందని దళితులపై కక్ష సాధింపు చర్యలు తగవని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిట అంబేద్కర్ మాదిగ హెచ్చరించారు. ఈ సందర్భంగా పందిట అంబేద్కర్ మాదిగ మాట్లాడుతూ రావుకొల్లు ఆశా వర్కర్ పందిటి విజయమ్మపై రాజకీయ వేధింపులతో ఆమెను విధుల నుండి తొలగించడం దారుణమని మండిపడ్డారు. ఆమెను వెంటనే విధులకి తీసుకోకుంటే ఉధృతంగా ధర్నాకి పిలుపునిస్తామని, ఆమెకు సంఘీభావంగా ఎంఆర్పీఎస్ తోడుగా నిలబడుతుందని ఆయన తెలియజేశారు. ఇక ఎమ్మెల్యే చొరవ తీసుకుని దళిత మహిళకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
జిల్లా అధ్యక్షుల్ని ఈరోజు నిన్నటి నుంచి ఏదైతే పందిటి విజయమ్మని ఆశా వర్కర్గా చేస్తున్న పందిటి విజయమ్మని విధుల్లోకి తొలగించడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఆ గ్రామానికి చెందిన రావులకులు సర్పంచి కోసల ఎంగప్ప నాయుడు చేస్తున్న చర్యల్ని ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 2024లో మేము ఏదైతే ఎన్డీఏ కూటమికి అండగా ఉన్నామో ఆ అండగా ఉన్న ప్రభుత్వం ఏదైతే chandrababu naidu గారు మంచి సుపరిపాలన అందిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. అయితే దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా కలిగిరి మండలం రావులకుల్లు గ్రామంలో దళితుల మీద ఏదైతే దళిత మహిళ అయినటువంటి రావులకుల్లు గ్రామస్తులైనటువంటి ఆశా వర్కర్ విజయమ్మ మీద కక్ష సాధింపులు చేస్తున్నటువంటి సర్పంచ్ తీరును చూస్తూ ఉంటే ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారో, దీన్ని ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు సమర్థిస్తా ఉన్నారో మేము వాళ్ళందరినీ కూడా ఒకసారి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏదైతే దళితులకు స్వేచ్ఛ వచ్చిందని చెప్పి మేమందరం కూడా భావించాం. ఈ కలిగిరి మండలం రావులకుల్లు గ్రామంలో దళితుల్ని ఇంత ఇబ్బందికి గురి చేస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారో, ఇది కానీ పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ తీవ్రంగా దీని మీద చర్యలు తీసుకుంటా ఉంటుంది. ఎవరైనా సరే ఈ విధమైన చర్యలు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద ఎంతటి పోరాటకైనా సిద్ధపడతామని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, మీకోసం మేము ఎన్నో ఆర్నిసలు రాత్రులు పగలు కష్టపడి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చాం, మిమ్మల్ని గెలిపించుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశాం. మా జాతి బిడ్డైనటువంటి పందిటి విజయమ్మకి ఈ విధమైన అన్యాయం చేస్తూ ఉంటే దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారో ఒక్కసారి ఆలోచన చేసి ఖచ్చితంగా పందిటి విజయమ్మకి వెంటనే విధుల్లోకి తీసుకోవాలా. లేని పక్షంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యం, ఎంఆర్పిఎస్ సిఐటి మరి దళిత సంఘాలు కలుపుకొని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో బలమైన పోరాటం చేసి ఆమెకు న్యాయం చేయడంతో వరకు కూడా ఎంతటి పోరాటానికైనా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా మరొక మారు విజ్ఞప్తి చేస్తూ వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పూసల ఎంగప్ప నాయుడు మనసు మార్చుకొని ఖచ్చితంగా పందిటి విజయంపై కక్షాదింపులు మానుకోవాలని, లేని పక్షంలో పూసల ఎంగప్ప నాయుడు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తాం. నువ్వు ఏ స్థాయి అనుకుంటున్నావు, నువ్వు సర్పంచివి, నీ చెక్కు పవర్ కూడా రద్దు అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా నీ మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా ఎంఆర్పిఎస్ తీవ్ర పోరాటం చేస్తుంది. ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు దళితుల మీద కక్ష సాధింపులు చేస్తే ఖచ్చితంగా నీకు దళితుల పవర్ ఏందో, ఎంఆర్పిఎస్ పవర్ ఏందో, సిఐటి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మా సత్తా ఏందో నీకు చూపిస్తామని కూడా మరొకసారి హెచ్చరిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే అధికార పార్టీలో నాయకులందరూ కూడా ఆలోచించి పూసల వెంగప్ప నాయుడు చేస్తున్న విషయాన్ని మీరందరూ కూడా పరిగణలోకి తీసుకొని ఇలాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించకూడదు. అధికారం అందరి కోసం వచ్చింది. ఎన్డీఏ కూటమి అధికారం దళిత గిరిజనులు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి గెలిపించుకున్న ప్రభుత్వం. ఇలాంటి వ్యక్తులను మీరు ప్రోత్సహిస్తే ఈ నియోజకవర్గంలో దళిత గిరిజనులందరూ కూడా ఐక్య వ్యతిరేకం వచ్చే భావన ఉంది కూడా మరొకసారి కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు కూడా గుర్తించి ఈ విషయాన్ని ఖచ్చితంగా సర్పంచ్ గారికి మీరు సపోర్ట్ని ఎమ్మటే విరమించుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ.